హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన పెంగల్ తుఫాన్ ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయని తెలుసుకుందాం. అలాగే ఈ తుఫాను ఈరోజు సాయంత్రానికి తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో దాని ప్రభావంతో మనకు ఏ ఏ జిల్లాలపై ఉండబోతుంది అనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. So Telangana Andhra Pradesh weather updates అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో పెంగల్ తుఫాన్ అయితే కొనసాగుతోంది. ఇది ప్రస్తుతం చెన్నైకి నూట తొంభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సాయంత్రానికి కరైకల్, మహాబలిపురం మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. తీరం దాటే సమయంలో గరిష్టంగా తొంభై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తాయని, ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉన్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా దీని ప్రభావంతో నిన్నటి నుంచి చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. వీటితో పాటు తిరుమలలో కూడా వర్షం అయితే కురుస్తోంది. ఈదురుగాలు కూడా అయితే వీస్తున్నాయి. ఇక దక్షిణ కోస్తా రాయలసీమల్లో తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి తీవ్ర భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఇది శనివారం అర్ధరాత్రి బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారుతుందని అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతోనే ఏపీలో ఇవాళ రేపు అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, ప్రకాశం, కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక కోస్తాంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక తెలంగాణలో కూడా ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది.